స్వాగతం ఘనంగా అంబేద్కర్ కాంస్య విగ్రహం ఆవిష్కరణ ఒంగోలు ప్రకాశం భవనం ఆవరణలో ఆంధ్రప్రదేశ్ దళిత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల స్వామి ఈ కార్యక్రమంలో ఒంగోలు సంత శాసన శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ ఒంగోలు నగర పాలక సంస్థ చైర్పర్సన్ శ్రీమతి గంగాడ సుజాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దళిత ఉద్యోగుల సంఘం జిల్లా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు కోరుతున్నారు మొదటిగా ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమ మాధ్యులు శ్రీ డోలా శ్రీ బాలగ స్వామి గారికి మన ముఖ్య అతిథులు ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ

డోలాస్ మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మీరు విచ్చేసినందుకు మరియు మీడియా మిత్రులకు మా యొక్క సంఘం తరఫున మన వేదిక చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కూడా మీ యొక్క కేటాయి మన్నించి మీరు మీరు విచ్చేసినటువంటి మీకు ఆ ధన్యాన్ని పలుకుతారు అలాగే త్వరగా బిఎన్ విజయ్ కుమార్ గారికి మన సంతోతల పాటు దాని యొక్క డ్రాయింగ్స్ను వారు అప్రూవ్ చేయడం జరిగింది వారు అప్రూవ్ చేసిన తదుపరి అలాగే శ్రీ డిపార్ట్మెంట్ లకు ఆహ్వానిస్తున్నాం సంస్థ ఆర్ అండ్ బి డిపార్ట్మెంట్ అలాగే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కి భవన్ గారికి అలాగే ఈ యొక్క ప్రకాశం జిల్లా అధ్యక్షుడు అయినటువంటి జూపాల్ రాజ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సభను సభాధ్యక్షుల వారికి అందిస్తున్నాను ధన్యవాదాలు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ విష్ణోత్సవ కార్యక్రమాన్ని గురిచేసినటువంటి ఒంగోలు శాసనసభ్యులు దాంచల్ జనార్దనరావు గారికి సంత శాసనసభ్యులు విజయకుమార్ గారికి క్యాప్ చైర్మన్ రావు గారికి అదేవిధంగా ఈ ప్రభు ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుల నాయకులు విజయ్భాన్ గారికి సునీల్ గారికి రాజు గారికి మరియు ఇతర పెద్దలకు అదేవిధంగా గంగార్ సుజాత గారికి ఇక ఇచ్చేసినటువంటి ఏది మిగిలిన పెద్దలందరికీ అదేవిధంగా శరత్ గారికి నాయక్ నాయక్ గారికి నాయక్ గారికి అదేవిధంగా పల్నాడు డిఆర్ఓ మురళి గారికి ఇతర ఉద్యోగ సంఘ నాయకులకు మీడియాతో ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు చాలా సంతోషం కలెక్టరేట్కి చాలామంది ప్రజలు వస్తూ ఉంటారు చాలామంది ఉద్యోగులు ఉన్నారు నగరంలో విగ్రహాలు ఉన్నప్పటికి కూడాను ఇక్కడ వచ్చేటువంటి వాళ్ళకి న్యాయం జరగాలి రాజ్యాంగం ప్రకారం వాళ్ళ హక్కులకి కొన్ని అవకాశం కల్పించాలి స్ఫూర్తినిచ్చే విధంగా కలెక్టరేట్లో అది కూడాను స్పందన గ్రీవెన్స్ ఎదురుగా పెట్టడం చాలా మంచి నిర్ణయం శుభపరిణామం అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా ఉద్యోగ సంఘాల నాయకులు నేను అభినందిస్తా ఉన్నాను ఇది కూడా కంట్రిబ్యూషన్ కూడా వారు సొంతంగానే స్వచ్ఛందంగానే చేసి ఒక నిబద్ధతతో ఏర్పాటు చేశారు ఈరోజు మనకు చాలా అవకాశాలు ఆ మహనీయుని వల్ల కలిగినప్పటికీ కూడాను వారు ఆశించిన స్థాయిలో మన ఉన్నత శిఖరాలని అందుకోలేకపోయాం ఏ సౌకర్యాలు లేని రోజుల్లో ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో విదేశాలకు వెళ్ళాలంటే ఆలోచన కలిగిన వాళ్ళు చాలా తక్కువ ఆయన కలిగిన వెళ్ళలేకపోయినా చాలామంది ఉంటే వారు ఆ రోజు విదేశీ విద్య కూడా చేసి తను ఎన్ని కష్టాలు అధిగమించినట్టు చరిత్ర గురించి చెప్పుకుంటే మీ అందరికీ తెలిసిందే అన్నిటినీ అధిగమించి విదేశాల్లో చదువుకొని అదేవిధంగా విదేశాల్లో కూడా మన్నళ్ళ పొంది స్థానికంగా ఉన్నటువంటి రాజుల ద్వారా స్కాలర్షిప్స్ పొందొచ్చు కావచ్చు అవార్డులు పొందొచ్చు కావచ్చు ఉద్యోగాలు పొందడం కావచ్చు ఇవన్నీ కూడా వారి యొక్క బహుముఖ ప్రజ్ఞాసవానికి నిదర్శనం తెలియజేస్తున్నాం వాటి వల్లనే ఆయనకు ఆ గౌరవం అటువంటి కుల వివక్ష వేలుకున్న రోజుల్లో దక్కిందంటే అది వారి స్వయం కృషి వారి యొక్క మేధావితనం అని కూడా మేము తెలియజేస్తాను వారి ఆశయాల ప్రకారం ఈరోజు రాష్ట్ర మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా పేదరికం లేకుండా చేయడం అనేది వారి యొక్క స్ఫూర్తిదే ఈరోజు రిజర్వేషన్ కల్పించిన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఎన్ని చట్టాలు ఎవరైతే ఈ ఫలాలకు దూరంగా ఉన్నారో వివక్షలకు దూరంగా ఉన్నారో ప్రభుత్వం ద్వారా అందే పథకాలు అందకుండా ఉన్నారో వారికి ఈరోజు ప్రభుత్వాలు కలిగిస్తున్నాయంటే ఆ రోజు వారు అన్ని వెసులుబాటు రాజ్యాంగంలో కల్పించడమే ఈరోజు కూడా ఆ రాజ్యాంగం అంత పటిష్టంగా నిలబడిందంటే వారి యొక్క గొప్పతనం మేధా సంపత్తి అనేది కూడా మనం ఒక్కసారి గమనించుకోవాల్సిన అవసరం ఉంది వారి స్ఫూర్తితో ఈరోజు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అది రాజకీయ పదవులు కావచ్చు ఉద్యోగాలు కావచ్చు ప్రమోషన్లు కావచ్చు వీటన్నిటికీ ఉన్నాయంటే స్ఫూర్తిదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విషయాన్ని మనం గమనించుకోవాల్సిన ఈ ఈరోజు నేను సాంఘిక సంక్షేమ శాఖలో ప్రతి గురుకుల పాఠంలోనూ ప్రతి హాస్టల్లోనూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తానని చెప్పేసి నేను మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను చేసుకోవడం అనేది చాలా సంతోషం ప్రకాశం జిల్లా ఉద్యమాలకి సంబంధించినటువంటి గడ్డ అలాంటి ప్రాంతంలో జిల్లా మలుమూల నుంచి అనేక మంది ఈ ప్రాంతానికి అనేక సమస్యల మీద వస్తూ ఉంటారు అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు కూడా చాలా స్ఫూర్తిదాయకంగా పోరాట స్ఫూర్తితో ఉండేటువంటి ప్రాంతం ఈ ప్రాంతంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకోవడం అనేది చాలా సంతోషం అట్లాగే మన మంత్రి సాగ సంక్షేమ శాఖ మంత్రి ఏ గోళ బాల గారి చేతుల మీదుగా చేసుకోవడం అనేది ఇంకా సంతోషాన్ని ఇస్తుంది ఈ కార్యక్రమాన్ని ఎవరైతే మరి గురు దానికి ముందుకు వచ్చి అన్ని రకాలుగా బాధ్యత వహించి పనిచేశారో ఆ సంఘాలన్నింటికి అట్లాగే వ్యక్తులందరికీ కూడా పేరు పూర్ణ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు సంఘాలందరూ కూడా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని రోజు పెట్టుకోవటం మన అంబేద్కర్ గారి విగ్రహాన్ని కలెక్టరేట్లో ఈరోజు ప్రారంభించుకున్నందుకు అందరు కూడా మనస్ఫూర్తిగానే అభినందనలు తెలియజేస్తూ అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు మన మంత్రి గారు స్వామి గారు అదేవిధంగా డిడి సోషల్ వెల్ఫేర్ లక్ష్మీనాయక్ గారు ఈడీఎస్సీ కార్పొరేషన్ అర్జున్ నాయక్ గారు ఎన్జిఓ నాయకులు శరత్ గారు డిఆర్ఓ పల్నాడు మురళీ గారు విజయ్ భాను గారు శ్రీనివాస్ గారు కిరణ్ కుమార్ రెడ్డి గారు రాజు గారు ఇంకా అధ్యక్షులు నాగేంద్ర వర్మ గారు అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మరియు జిల్లా యూనిట్ సభ్యులు ప్రకాశం జిల్లా జూపల్లి రాజు గారు వీళ్ళందరూ కూడా ఎంతోమంది పెద్దలు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక మంచి నన్న ఇన్ని సంవత్సరాల తర్వాత మనం ఎక్కడో రెండు మూడు సెంటర్లో మన అంబేద్కర్ గారి విగ్రహాలు ఉండే దాన్ని ఈరోజు ఉద్యోగంధ కూడా కూర్చొని ఉద్యోగ అందస్తులు కూడా ఈరోజు కలెక్టరేట్లో ఒక మంచి విగ్రహం పెట్టుకోవటం చాలా సంతోషమైన విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నా